మనకు మండలంలో కరోనా కేసులు కొంచెం ఎక్కువ వస్తున్నందున ప్రతి ఒక్క వ్యాపారస్తులతో మీటింగ్ పెట్టుకున్నాం ఈరోజు. చికెన్ కానీ, మటన్ మర్చెంట్స్ కానీ, క్లాత్ మర్చెంట్స్ కానీ, హోటళ్ళు కానీ, కిరాణా అంగళ్ళు, నెక్స్ట్ హార్డ్వేర్ షాపులు, ఇంకా ప్రతి ఒక్క మర్చెంట్ని కూడా వ్యాపారస్తులను పిలుచుకొని మీటింగ్ పెట్టుకొని కండక్ట్ చేసుకుని వాళ్ళని ఉదయం 7 నుంచి 10 వరకు షాపులు ఓపెన్ చేసుకోవాలి, వాళ్ళ వ్యాపారం అంతా జరుపుకోవాలి, సామాజిక దూరం పాటించి ఎక్కువ గ్యాదరింగ్ లేకోకుండా చూసుకునే బాధ్యత మీది అని చెప్పాను. ఏదైనా గ్యాదరింగ్ ఎక్కువ అయితే కూడా ఈ యొక్క అంటే షాపు టైమింగ్స్ వాళ్ళు ఉల్లంఘించినైతే వాళ్ళకి ఫైన్ కూడా ఉంటుంది, జుర్మానా యాజ్ per norms ప్రకారం. అది ఎనీ మండల అధికారి మా టీం వస్తుంది కదా, స్పెషల్ ఫోర్స్ టీం ఉంది కదా, ఎండి ఉండొచ్చు, ఎంఆర్ ఉండొచ్చు, ఎస్ఐ ఉండొచ్చు.
అవును మేడం.
ఎవరన్నా కానీ వాళ్ళు ఈ ఉల్లంఘన చేస్తే ఆ ఉల్లంఘన యొక్క అతిక్రమిస్తే వారికి మటుకు ఫైన్ వేస్తాం. ప్రతి ఒక్కరైనా దానికి మనకు వాళ్ళు ఉల్లంఘించకుండా చూసే బాధ్యత ఆ షాప్ వాళ్ళది ఉండాలి, మనం కూడా వాళ్ళ పర్యవేక్షణ బాధ్యత మనది కూడా ఉంటుంది. అది విషయం. మరి మేము అందరితో మీటింగ్ కండక్ట్ చేసినాము, వాళ్ళు కూడా మాకు కోఆపరేషన్ చేసినారు, సరే మేడం అన్నారు. ఇంకా వాళ్ళకి రేపటి నుంచి కూడా అమల్లోకి వస్తుంది. దయచేసి 1 మంత్ వరకు పెడతాం ఇది. హోటల్ టీ స్టాల్ మటుకు మనం కంపల్సరీ బంద్, ఇంకా అది ఓపెన్ చేసే బాధ్యత కూడా ఉండదు వాళ్ళకి.
ఇప్పుడు కొన్ని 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 చోట్ల అనధికారికంగా ఓపెన్ చేస్తున్నారు మేడం.
అదే వాటి మీద ఫైన్ వేస్తాం బాబు, రేపటి నుంచి అది అమల్లోకి వస్తుంది. ఎనీ ఆఫీసర్ ఈ 3 టీంలలో ఎనీ ఆఫీసర్ కానీ ఏదైనా సమాచారం ఇచ్చినా కానీ, లేకపోతే ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చినా కానీ ఆ షాప్ మీద మేము ఏం చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు చాలామంది మాస్క్ లేకుండా తిరుగుతున్నారు.
మాస్క్ కూడా 200 ఫైన్ పెట్టినాం, రేపటి నుంచి అమల్లోకి వస్తుంది.
వాటిని లేదు మేడం, మీరు ఎస్ఐ గారికి అది ఇన్ఫార్మ్ చేస్తే, ఎందుకంటే ఇంతకుముందు 144 సెక్షన్ అమల్లో ఉన్నారు.
చెప్తాం.
ఫస్ట్ దేవనకొండలో 2 కేసులు ఉన్నప్పుడు ఈ రోజుకి 22 కేసులు నమోదయ్యాయి. అది 144 సెక్షన్ అమల్లో ఉందన్నారు కానీ ఇంతవరకు అది అమలు కాలేదు.
ఇప్పటి నుంచి మేము ఇప్పుడు మనము టైమింగ్స్ 10 వరకు అని చెప్పినాం, అర్థమైందా? ఇప్పుడు టైమింగ్స్ కూడా మండల టీంతో కూడా మేము మీటింగ్ కండక్ట్ చేసినాం. ఎవరో మా డాక్టర్ గారు, ఎండి బాబు, ఎస్ఐ గారు, వాళ్ళ కానిస్టేబుల్ వచ్చాడు. సారే వాళ్ళ ఎస్ఐ గారు ఎక్కడికో వెళ్ళారు మీటింగ్ కానీ 11 అనేసి, అందుకని కానిస్టేబుల్ బీఆఫ్ వచ్చేసి వాళ్ళ కానిస్టేబుల్ అటెండ్ అయ్యారు. ఇంకా ఈసారి మటుకు కంపల్సరీ మనం దాన్ని అతిక్రమించకూడదు. 144 కానీ ఏదైనా కానీ ఎవరైనా కానీ దాని మీద ఏదైనా చేశారంటే దాని మీద ఏముంటుందో తర్వాత మనం దాన్ని ఏం చేయలేం. అది విషయం. మరి
అదేవిధంగా పందులు కూడా చాలా విహారంగా తిరుగుతున్నాయి మేడం. ఎందుకంటే విభత్సంగా పందులు మ్యాక్సిమం ఒక నా పారిశుద్ధ కార్మికులు చాలా నిర్లక్ష్యం ఒకటి, పందులు విభత్సంగా తిరుగుతున్నాయి. ఆల్రెడీ మనకు చైనా నుంచి G4 అనే ఒకటి వ్యాధిని మనం రోజు చూస్తూనే ఉన్నాం. మరి ఈ పరిస్థితి ఇక్కడ చాలా ఉన్నాయి.
అది ఎండిఓకి చెప్తాను ఒకసారి. పందులు కొంచెం ఆడ ఎవరు పెంచుతున్నారు పందులు ఈ ఊర్లో
వాటి గురించి కొంచెం మీరు కూడా దాన్ని చర్య తీసుకోవాల్సింది ఉంటుంది. అది వాళ్ళని పిలిపించాలి మేడం మీరే.
నేను ఎనిమిదో సారికి చెప్తాను.
మీరు అక్కడ
ఎనిమిదో సారికి మీరు కొంచెం మన ముందు వచ్చిండి సార్ కూడా ఉండే ఇందాక ఆ మాట నాకు మాట చెప్పింది సరిపోయింది. నేను చెప్తాను సార్, నేను చెప్తాలే సార్ దృష్టి తీసుకుపోయి సార్ ఇట్లా పందులు మనకు ఎక్కువ సంచారం చేస్తున్న గ్రామాలలో టౌన్లో కూడా వాటిని మనం ఏం చేస్తాం, కొంచెం దానికి ఊళ్ళోకి రాకోకుండా ఏదన్నా కంచె మాదిరి లేకపోతే ఏదన్నా చేసుకుంటే మరీ మంచిది. ఇంకేదన్నా మనం రేపు పొద్దున్న ఏదైనా ఎఫెక్ట్ దానివల్ల కూడా రావచ్చు, అవునా కదా?
అవును, అదే ముందస్తు జాగ్రత్తలు మనం తీసుకుంటే చాలా సేఫ్ ఉంటుంది.
అందుకని దాన్ని అది కూడా పంచాయతీ సెక్రటరీ మీరు మీటింగ్ పెట్టుకొని దాన్ని పర్యవేక్షించే బాధ్యత మీది కూడా సార్ అని చెప్తాను. ఏమా ఈ యొక్క మన మాస్కులు మటుకు ఈసారి ఎవరైనా కానీ అధికారులు కానీ ఎవరైనా పబ్లిక్ కానీ ఎవరు కానీ మాస్క్ లేనిది మా కార్యాలయానికి రాకూడదు. ఎవరన్నా కానీ దాన్ని అర్జీ కూడా తీసుకోమనేసి చెప్తాను. వాళ్ళ గ్రీవెన్స్ కూడా మేము పరిశీలించాం. ప్రతి వ్యక్తి ఏ కార్యాలయానికి వచ్చినా కానీ మాస్క్ ధరించి వాళ్ళ గ్రీవెన్స్ తీసుకొని రావాల్సిందిగా వాళ్ళని అభ్యర్థిస్తున్నాను. ఏమా మాస్కులు అయితే 200 ఫైన్ బాబు, ఎవరు కానీ ఏ అధికారికైనా కానీ చెప్తున్నాను చూడు. అధికారం ఉండొచ్చు, మా పబ్లిక్ ఉండొచ్చు, రైతులు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, ఎవరన్నా కానీ మామూలు జనాలైనా ఉండొచ్చు, ప్రతి వ్యక్తికైనా కానీ మాస్క్ లేకపోతే గ్రామంలో కానీ టౌన్లో ఎక్కడైనా కానీ ఈ యొక్క ఈ 144 వర్తిస్తుంది. నెక్స్ట్ వచ్చి 1 మంత్ మనం ఈ కరోనా ఎఫెక్ట్ మొత్తం పెడుతున్నాం చూడు. షాపులన్నీ బంద్ చేసేటట్టు ఎవరన్నా విఆర్లో కానీ ఎవరిని ఉంటే కానీ మీ గ్రామాల్లో కూడా బంద్ చేసే బాధ్యత మీ బాధ్యత చూడు బాబు. మీ తరాలు కానీ మీరు కానీ మీ పంచాయతీ కానీ కోఆపరేషన్తో షాపులు బంద్ చేయాలి. ఉదయం 7 నుంచి 10 వరకు ఓపెన్ చేయాలి, మిగతా అప్పుడు బంద్ చేసే బాధ్యత మీది చూడు. ఎవరన్నా దాన్ని ఉల్లంఘించినారంటే ఫైన్ మటుకు గ్యారంటీ యాజ్ పర్ నామ్స్ ప్రకారం వాళ్ళు పే చేయాల్సి వస్తుంది గవర్నమెంట్. గవర్నమెంట్ కూడా ఖజానా లేదు, ఇలా అయినా కొంచెం ఉపయోగపడుతుంది అని అందరూ కోఆపరేషన్ చేయాల్సింది. మేము మర్చెంట్స్ కూడా అంటే లేదు మేడం మీకు అందరూ కోఆపరేషన్ చేస్తాము, మా యొక్క కోఆపరేషన్ ఫుల్ కోఆపరేషన్ మీకు ఉంటుంది, మేము మీ యొక్క అన్నీ మేము ఒప్పుకుంటున్నాము నామ్స్ ప్రకారము, మేము 10 వరకే ఓపెన్ చేసుకుంటాము అని చెప్పారు. మెడికల్ షాపు, అగ్రికల్చర్ షాపు, మన వెటర్నరీ షాప్ ఉంది కదా, అది మనకు టైమింగ్స్ అన్ని విత్తనాలు వేస్తున్నారు కదా, ఆ రెండు మనకి ఎగ్జామ్షన్ ఇచ్చినామా.
ఓకే.
మెడికల్ షాపు మనకు కంటిన్యూ అవుతుంది 24 అవర్స్. ఇది ఫెర్టిలైజర్ షాప్ వచ్చేసి వీళ్ళు రైతులకి ఏదైనా విత్తనాలకు ఇంకేదైనా కానీ.
విత్తన శుద్ధి జరుగుతుంది.